ఈరోజు మనం ఆ, ఉల్లాసంగానే ఉత్సాహంగానే అనే మూవీ టీజర్ని ప్రసాద్ ల్యాబ్స్లో లాంచ్ చేశారు. అండ్ టీజర్ కానీ, వాళ్ళ బ్యానర్ నేమ్ కానీ, వాళ్ళ టైటిల్ కానీ అన్నీ కాపీలా అనిపిస్తున్నా యునిక్గా ఉన్నాయి. అండ్ వాళ్ళది ఫస్ట్ సినిమా అంట, అందరూ ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళంట. సో వాళ్ళు చాలా మంచి ప్రయత్నం చేశారనే అనుకోవాలి, ఎందుకంటే టీజర్ చాలా బాగా వచ్చింది. అండ్ ఇక్కడ రెస్పాన్స్ కూడా వాళ్ళకి బాగా వచ్చింది. అండ్ ఇది చిన్న సినిమా, వాళ్ళు ఆ, చిన్న సినిమానా పెద్ద సినిమానా లేకపోతే మనని ప్రమోట్ చేయడానికి ఎవరు సెలబ్రిటీస్ రావట్లేదు అని అనుకోకుండా వాళ్ళ ఈవెంట్ని కానీ వాళ్ళ టీజర్ లాంచ్ని కానీ వాళ్ళు చాలా మంచిగా ప్లాన్ చేసుకున్నారు. అండ్ వాళ్ళతో మాట్లాడదాం. అండ్ ఈ మూవీ గురించి మరిన్ని విశేషాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్ అండి.
ఆ, చెప్పండి, ఆ, ఈ మూవీలో మీరు ఫస్ట్ టైం హీరోగా లాంచ్ అవుతున్నారు, ఎలా అనిపించింది? ఈ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
Yeah, it was a very fantastic experience అండి. ఇదంతా మా డైరెక్టర్ రాజు గారి వల్లే జరిగింది. అండ్ ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మేము ఫస్ట్ టైం ఇదంతా కొత్త వాళ్ళతోనే వెళ్తున్నామండి. అండ్ ఈ జర్నీలో మాకు ప్రొడ్యూసర్స్ కానీ అండ్ అలాగే మా డైరెక్టర్ కానీ they are very supportive అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరన్నా ఫస్ట్ ఒక ఇనిషియేటివ్తోనే ఆ థాట్ ప్రాసెస్ని ముందు తీసుకెళ్తున్నప్పుడు ఆ, వాళ్ళది ఎంత బలంగా ఉంటే ప్రాజెక్ట్ కూడా అంతే ముందుకెళ్తుందండి. అండ్ అలాగే మాకు ఇనిషియల్గా మాకు ఏ సపోర్ట్ లేకపోయినా ఆ తర్వాత ప్రొడ్యూసర్స్ అందరూ కొత్త వాళ్ళు అవటం, మాకు ఏ ఎలా వెళ్ళాలి, ఏ మీడియం త్రూ వెళ్ళాలనేది ఒక అర్థం కాలేదండి first of all. And next వచ్చేసి ఆ, దీనికి మేము సినిమా అంతా కంప్లీట్ చేసేసుకుని రిలీజ్ ఎలా అని ఆలోచించేటప్పుడు ఏ మీడియంలోకి వెళ్ళాలి, ఎలా ఎలా వెళ్ళాలి అనేసరికి మాకు ఆ, రవి గారు కానీ అలాగే నాగమహేష్ గారు కానీ ఇట్లా వాళ్ళు ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్పి ఒక చిన్న గైడెన్స్ వల్ల అండ్ మా ప్రొడ్యూసర్స్ కూడా ప్రతిదానికి సపోర్ట్ వల్లే ఈ సినిమా ఇక్కడ వరకు వచ్చిందండి. అండ్ పిఆర్ఓ నివాస్ గారు ఇన్- ఆ, దీనికి పిఆర్ఓ చేయటం, ఆ, ఇప్పుడు ఈ టీజర్ లాంచ్ ఈ జరగటం కూడా మాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అండ్ మా టీం అందరికీ ఇది ఇదే ఫస్ట్ టైం అండి ఒక టీజర్ లాంచ్ కైండ్ ఆఫ్ థింగ్లో ఉండటం. And yeah, we felt very happy. And
And ఇది చూస్తే banner name Sri Mythri creations and title పేరేమో ఉల్లాసంగానే ఉత్సాహంగానే. అండ్ మళ్ళీ టీజర్ చూసినా కూడా ఫస్టే బొమ్మరిల్లు హాసిని సిద్ధు అన్నట్లు అది కాపీ. ఏంటి ఈ కాపీ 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 ఎందుకు అట్లా? అంటే బస్ కోసం చేశారా అలా?
<laughs> అదేం లేదండి, మీకు శ్రీమైత్రి క్రియేషన్స్ అంటే ఫస్ట్ మా ప్రొడ్యూసర్స్ ఒక ముగ్గురు అనుకుని ఉన్నారండి, అలా టైటిల్ వచ్చింది. అండ్ అలాగే మైత్రి మూవీ మేకర్స్ అంటే వాళ్ళు చాలా అంటే ఒక ఏస్ ప్రొడ్యూసర్స్ వాళ్ళు, అండ్ మా వాళ్ళు ఈ ఈ చేసిన చిన్న స్టార్ట్తో ఆ రేంజ్ ఆ రేంజ్కి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫస్ట్. అండ్ కాపీ అంటే ఏం లేదండి, బాగుందనుకున్నాం, వెళ్ళాము. అండ్ ఉల్లాసంగా ఉత్సాహంగా టైటిల్ అక్కడి నుంచి తీసుకోవడం ఎందుకు వచ్చిందంటే ఈ మూవీ వెళ్ళే టోన్ ఆ టై ఆ టైప్గా ఉంటుందండి.
హ్మ్.
సో దానికి ఏంటంటే మాకు ఉల్లాసంగానే ఉత్సాహంగానే ఇంకొక చిన్న ఫ్రెష్ ఫీలింగ్ ఇవ్వడానికి కోసం మా డైరెక్టర్ గారు చిన్న కరెక్ట్ కరెక్ట్ చేసి దాన్ని యాడ్ చేశారండి. అండ్ టీజర్లోకి వచ్చేసి జస్ట్ అది జస్ట్ ఆ మూమెంట్స్ కోసమే సిద్ధు హాసిని అనే వాళ్ళు ఇందులో లీడ్ పేర్స్ అండి. అండ్ వాళ్ళు వాళ్ళ వెళ్ళే ఆ జర్నీలో మనకి కొంచెం ఆ ఫ్రె ఆ ఫ్రెష్నెస్, ఆ ఫీలింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఎక్కడో ఒక చిన్న కనెక్ట్ బొమ్మరిల్లు అనేది థీమ్లో హీరోయిన్ యొక్క ఎంత ఇన్నోసెన్స్ అది ఎలా ఉంటుందో దానికి రిజంబుల్గా అయ్యేటట్టు మా సినిమాలో హీరోయిన్ ఉంటుందండి. సో అందుకు అవన్నీ మా ప్రమేయం లేకోకుండా అన్నీ దగ్గరకు వచ్చినాయి. మీకు అది అలా అనిపించవచ్చు, అంతేనండి.
ఆహ్, ఈ స్టోరీని ఆహ్, మీరే రాసుకున్నారా అండి?
మేడం. అవును.
ఎలా వచ్చింది? అంటే ఈ లవ్ స్టోరీ కదా! ఎట్లా ఏ ఎలా వచ్చింది థాట్ అదంతా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము బడ్జెట్ చూసుకున్నాం. మా బడ్జెట్లో మా హీరోని మేము ఇంట్రడ్యూస్ అవ్వాలంటే మా బడ్జెట్లో మేమే సబ్జెక్ట్ తీసుకోగలం. లవ్ స్టోరీ అందరికీ రీచ్ అయ్యేది లవ్ స్టోరీ. సినిమాలో క్యారెక్టర్లు అంటారా, మేము బొమ్మరిల్లు లాంటి సినిమాలు చూసి పెరిగాం. హీరోనికి ఏ పేరైనా పెట్టచ్చు మనం, పలానా పేరే పెట్టాలని లేదు. హాసిని అనగానే ఓన్ చేసుకుంటారు కొద్దిగా, బా అదొక తెలియని ఫీల్ అనేది. సిద్ధు అంటే మేము పవన్ కళ్యాణ్ ఫ్యాన్, సిద్ధు సిద్ధు దొర ఈ డైలాగుల నేని అని పెరిగిన వాళ్ళం. అలాగా నేను హీరో అతని హెయిర్ స్టైల్ కానీ దీన్ని కానీ తన కళ్ళు కానీ చూడంగానే పవన్ కళ్యాణ్లా ఉండాలని పవన్ కళ్యాణ్ పేరు పెట్టి సిద్ధు అని పెట్టాం. ఆ నేమ్లోనే ఒక పవర్ ఉంటుంది, అలాగా చేసామన్నమాట ఈ సినిమాకి. ఇంకా లవ్ స్టోరీ అంటే దీంట్లో బొమ్మరిల్లుకి దీనికి ఏం సంబంధం లేదు మేడం. ఈ సబ్జెక్ట్కి ఈ బడ్జెట్లో ఎంతవరకు చేయగలం అని చెప్పి స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేశాక అర్థమైంది, ఒక మంచి డ్యాన్స్ డ్యాన్స్ మూమెంట్లు పర్ఫెక్ట్గా వేయగల హీరో, ఫైట్స్ చాలా బాగా చేయగల హీరో దొరికాడు. మొత్తం షూట్ అయిపోయే టైంకి వచ్చేపాటికి మన హీరోకి లవ్ స్టోరీ కాకుండా ఏదైనా యాక్షన్ స్టోరీ తీసుకుంటే బాగుండేది అనిపించింది. నాకు పర్సనల్గా ఎమోషనల్ స్టోరీస్ చాలా ఇష్టం నాకు. అలాగా ఫస్ట్ సినిమా కాబట్టి ఒప్పులు తప్పులు మంచి చెడు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలాగా ఈ నేమ్స్ వాడడం వల్ల ఉల్లాసంగానే ఉత్సాహంగానే టైటిల్ పెడతానికి కారణం నాకు చాలా ఇష్టమైన సినిమా ఉల్లాసంగా ఉత్సాహంగా. ఎందుకంటే దాంట్లో హీరో ఎవరికి తెలియదు, ఒక ఫ్రెష్ మన ఇంటి పక్కన కుర్రాడు మా ఫ్రెండ్ ఇట్టా ఉంటాడు హీరో. ఒక ఇమేజ్ లేని హీరోని తీసుకొని ఒక క్యాజువల్తో హిట్ కొట్టచ్చు అని చెప్పి కరుణాకర్ గారు ప్రూవ్ చేశారు. నా సినిమాలు కూడా దానికి దీనికి రిలేటెడ్గా ఏముంటాయి అంటే హీరో హీరోయిన్ ఫ్రెండ్స్ లవ్ ఈ రిలేటెడ్గానే సబ్జెక్ట్ సాగింది. అంతకన్నా మంచి టైటిల్ నా సబ్జెక్ట్కి యాప్ట్ అవ్వదేమో అనిపించింది, అందుకని దాన్నే రిఫరెన్స్గా తీసుకొని చేసుకున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.